సభకు నమస్కారం మన ತೆలుగు దేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఉత్సాహం ఉత్సాహం కావాలి అతి ఉత్సాహం తో కొన్ని సమస్యలు కూడా उत्पन्न అవుతాయి సో ఉత్సాహం ఎంత వరకు మనం తీసుకెళ్ళాలి అంతవరకు మనం తీసుకువెళ్ళగలిగితే చాలా బాగుంటుందని విషయము మీకు నేను మనం చేస్తా ఉన్నాను మనకి విచిత్రమైన పరిస్థితి ఎక్కడ ప్రారంభించాలో మా లాంటి మనుషులకి అర్థమే కాదు ఎందైతే నేను మీకు చెప్పక్కర్లేదు కానీ మీరందరు నా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే స్థానిక శాసనసభ సభ్యులు తిరిగేటప్పుడు నా పార్టీని చూడకండి అని నన్ను చూసి ఓటు వేయమన్నారు నాకైతే ఆశ్చర్యం మీకు కలుగుతా ఉంది ఎందుకైతే నన్ను చూసి ఓటు వేయడము అయన మన అంతర్ తో హేలన్ ఆడుతున్నాడా లేదా ఏంటి అని మాలాంటి మంచల్కి అర్ధమ కాలే ఇప్పుడు ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్స్ చూస్తా ఉన్నాం ఆంద్ర ఏంటి ఆడుకో ఆంద్ర నిజంగానే చెప్పాలంటే ఆంద్ర తో ఆడుకుంటా అయ్యా స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చరే చూసుకుంటే స్పోర్ట్స్ స్కూల్ ఇక్కడి నుంచి ఎత్తేసారు అయ్యా స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్విమ్మింగ్ పూల్తో సహా అద్దెకి తీసుకోండి అసలు యువత అందుబాటులో లేకుండా చేశారు ఈ పెద్ద మనిషి ఆ పెద్ద మనిషి విన్యాసాలు చూడ్డానికి స్పీకర్ గారు మంత్రులు సపోర్టర్స్ అందరు వస్తారు జలాసన చేస్తారు పోలే జలాసన మీకు నచ్చితే మీరు చెయ్యండి మీకు చూడడానికి వచ్చిన మంత్రులు స్పీకరు అందరు బాగానే ఉంది వారికి పనిపాటు లేదు మీరేదో ఒలింపిక్ ఛాంపియన్ అనుకుంటూ ఉంటారు వచ్చారు మిమ్మల్ని చూసారు మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టడం లేదంటే ఊర్ నిండా ఫ్లెక్సీలే ఆ ఫ్లెక్సీ చూస్తే అయ్యా మీకు చూసి ఓటు వేయాలా వద్దా ఆ చూసేవాడు విజ్ఞత అయ్యా ఏం జరుగుతుందని మనం కొంచెం ఆలోచించాలి ఎన్నో ముఖ్యమంత్రులు చూసాం ఎన్నో రాజకీయ నాయకులు చూసాం అసలు ముద్దు పేర్లు చాలా వచ్చాయి బిరుదిలు ఇంకా బిరిది స్థానిక శాసనసభ అభిరుది సారీ ముఖ్యమంత్రి బిరిది నేను చెప్పక్కర్లేదు కానీ ఆ బిరిది తీసుకురావడానికి ఆయన ఎంత కష్టపడ్డాడో మనం అది గుర్తుంచుకోవాలి బిర్దులు ఊరికేనే రాదు మొదటి ప్రధానమంత్రి గారికి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ అన్నారంటే ఆ పాండిత్య ఉందని ఆ పండితు బిర్ది తీసుకొచ్చారు ప్రజలు ఇచ్చిన బిర్ది ఏ ప్రభుత్వం ఇచ్చిన బిరిది కాదు మన ఉత్తర కోస్తా జిల్లాలే తీసుకుంటే స్వతంత్ర సమర్యోధులు గౌతు లచ్చనాన్ని ફરદાર ગૌરતલ ચનાની પિલ્ચાર પ્રજલિચના મેરદિયે ઇક્કુ હેલ્તે મેક મહાત્મા ગાંધીગર એક બમ્મા કનપીસતુ દી વિગ્રહમ યલા ગૌર વિસ્તારો પેદલ ની મેં ચેપા કરલેદી ગાની ગાંધીગર કી બ્રાન્ડી શોપ ચૂપીંચાર మీ అందరిలో తిరుగుబాటు వచ్చిందని గాంధీ గారిని ఎత్తేయలేదు కానీ బ్రాండి షాప్ని ఎత్తేసారు ఇలాంటి పెద్దలు పరిపాలన చేస్తా ఉంటే సెకండ్ అకాడమిక్ ఇయర్ కూడా వస్తే మా దగ్గర ఎడ్యుకేషన్ విద్యాశాఖ మంత్రి ఉన్నారు బాబోయ్ ఒక్క సంవత్సరంలోనే మన రాష్ట్రంలో ఆరు లక్షల యాభై వేల మంది పిల్లలు బడి లేకుండా గవర్నమెంట్ స్కూల్స్ లేకంట స్థలం లేకుండా స్థానం లేకుండా చేసిన మహానుభావుడు ఆయన ఇంకా రెండో సంవత్సరం అకాడమిక్ ఇయర్కి వస్తే ఆ ఆరు లక్షల యాభై వేలతో పాటు ఇంకో నాలుగు లక్షల పిల్లలకి అంటే మన భారతదేశంలో ఇంకా ఐదు సంవత్సరాలు పోతే నిరక్షరాస్యత ఏ రాష్ట్రంలో ఉందంటే తెలుగు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్ ఒకటే అని మనం అందరు గుర్తించకపోతే మన భావితరాలకి తీరని అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం అయ్యా గుర్జాడా ఓ మాట అన్నారు ఈ స్థలం గుర్జాడా ఏ తిరగారు కదా उट्टी माटल गट्टी पैट्टो गट्टी मेल तल आ पैट्टा वो ये अनि उट्टी माटल की परमिता मई ये स्थाई की राष्ट्रन तीस पोया रो मम्मली तीस पोया रो नेंचे पक कर लेतो नागार्जुन सागर कटड़ान की अन्नी दशाब्दाल पट्टी न्दो येन्नी मारायो ये मुख्यमंत्री వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి ఆ నాగార్జున సాగర్ని ముందు తీసుకెళ్లారు కాని వెనక తొయ్యలేదు అయితే పోలవరం చేస్తున్నప్పుడు ఆ పునాదరాయి మన గౌరవ సా ముఖ్యమంత్రి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు చేసి వర్క్ ప్రారంభించినప్పుడు నేను చెప్పాను నేను చిన్నప్పటి నుంచి ఉత్తర కోస్తా జిల్లా మనిషిని గనుక చిన్నప్పటి నుంచి వింటా వస్తున్నాం పోలరం వస్తుందని మనకి గోదావరి నీళ్ళు ప్రాంతానికి వస్తాయని మన ప్రజలు బాగుపడ్డానికి అవకాశం ఉంటుందని ఆ మీటింగ్లో ఒకటే అన్నాను ఆనాడు నల్ల వెంట్రుకులు ఇప్పుడు తెల్ల వెంట్రుకులు అయితే ఆశ ఉంది మా జీవిత కాలంలో అయినా పోలవరంని చూస్తామని ఆశ ఉంది అయితే ఆనాడు ఆశ నిరాసైపోయింది సైకో గార్డ్ని తెచ్చారు పార్లమెంట్లో ఇచ్చిన ఆ సమాధానం ఉంటే చూస్తే మనకే అర్థం అవుతుంది పదవుల్ని పట్టుకో వేలాడుకోవడం ఏంటి అని నేను అంటా ఉన్నా మేము కూడా యూనియన్ మంత్రి చేశాం పార్టీ పరంగా చేశాం తెలుగుదేశం పార్టీ కోసం చేశాం పద్దెనిమిది అంశాల యాక్ట్లో ఉంటే దాంట్లో పదకొండు అంశాలు విద్యా సంస్థలు ఉంటే దీనికోసం ప్రయత్నించాం భూములన్ని చోట్ల ఐడెంటిఫై చేసి ఇన్స్పెక్షన్స్ చేసి కాంపౌండ్ వాల్స్ చంద్రబాబు గారు కట్టి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పారు ఇది స్టార్ట్ కావాలి అని మేము ప్రయత్నిస్తా ఉంటే మాకు ఇది స్టార్ట్ కాదని ఆ న్యూస్ వచ్చేసరికి చాలా నిరాశ చెందింది ఇంకా స్టార్ట్ కాదని మేము రాజీనామా చేసి కూడా వచ్చేసాము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని మేము మిమ్మల్ని అన్నగా నేర్పించారు పౌరుషాన్ని పెంచమన్నాడు మూర్ఖత్వాన్ని కాదు పౌరుషం ఎప్పుడో వాల్యూ స్ట్రక్చర్తో ఉంటుంది మూర్ఖత్వమా తల ఉండదు తోకుండదు ఉండదు సైకు అలాగే ఉంటుంది ఎవరు చెప్పక్కర్లేదు పౌరుషాన్ని పెంచమన్నారు రాజీనామా చేసి వచ్చాం అయితే ఇప్పుడు మంత్రులా మాకు మంత్రివర్గం ఉంటే చాలు మాకు అధికారం ఉంటే చాలు జనం ఏమైనా పర్వాలేదు అని స్థానిక సంస్థల నుంచి అర్బన్ రూరల్ అన్నీ మొత్తం లూటీ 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 ఒకటే కార్యక్రమం లూటీ ఇలాగా మన రాష్ట్రానికి ఇంకా ముందు తీసుకెళ్తే ఎంత మంచి మాటలు వచ్చినా చంద్రబాబు రాగలుగుతారు పవన్ కళ్యాణ్ రాగలుగుతారు ఇంకొకరు రాగలుగుతారు అది ముఖ్యమైన విషయం కాదు కానీ ఇదే ట్రెండ్ నడిస్తే చంద్రబాబుకి ఏమవ్వదు ఆయనకి గౌరవం ఉంది పని చేసిన పని ఆయన్ని గౌరవం తెచ్చిపెట్టింది ఆయన చేస్తున్న పని ఆయనకి గౌరవం తెచ్చి పెడుతుంది ఏం చేసినా ఆ గౌరవమే అయ్యా నేను మెడ వంచి తెస్తానన్నాడే ఎవరు మెడ వంచారో ఎక్కడ పడేశారో మనం అందరు చూస్తూనే వచ్చాం ఏం సాధించాము ఈ ఐదు సంవత్సరాలంటే ప్రతి శుక్రవారం ఒక దొంగ వెళ్ళి సంతకం పెట్టవలసి వచ్చేది ఆ దొంగ గారికి సంతకం బెడద పోయింది ఇదే కదూ మనం సాధించామని మనం అందరు అర్థం చేసుకోవాలి అయ్యా మన పిల్లల భవిష్యత్ ఆ సంతకాలు లేకుండా ఉంచడానికి మనం నాశనం చేద్దామా లేకపోతే మనం ఎదురు చేద్దామా అది మన ప్రవర్తన మన ఇష్టం అది మనం గుర్తుంచుకోవాలని పెద్దలందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను మాకైతే సంతోషంగా ఉంది లోకేష్ బాబు వచ్చారు ఇవాళ నడుస్తూ ఉన్నారు నడడం దొంగ నడడం కాదు ఎందుకు అది కూడా చూస్తావు శుభ్రంగా నడిచి నలుగురిని కలిసి సంబోధించి వారి సమస్యలు తెలుసుకోవడానికి ఆయన ప్రయత్నించుతున్నారు ఆయనకి ఆ సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు సలహాలు చాలా వస్తాయి ఆ సలహాలన్నీ విని విశ్లేషించి దానికి మాడిఫై చేయవలసింది మాడిఫై చేసి ఉంచుకోవలసింది ఉంచుకునే మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ మొదట స్థానంలో పాజిటివ్గా తీసుకెళ్ళడానికి ఆయన రాజకీయ జీవితం మనందరికి పనికి రావాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ నాకు సంతోషం ఇవాళ మీ అందరితో కలిసి మాట్లాడడానికి ఆయన రావడం మీరు కూడా స్పందించి ఇక్కడ రావడం మంచి ఎండ్ ఆ టైం ఇది ఆ టైంలో ఈ ష్యామయా నిండేటట్లా చేశారు నాకు ఎవరు కనిపించటం లేదు ఎత్తేసి అక్కడ గెంతేసి పారిపోవడం మనుషులు మాకు కనిపించటం లేదని విషయము మీకు నేను మనవి చేస్తూ అది ఒకటే సైకో గారికి వర్తిస్తుందని నేను మనవి చేస్తూ మాకు ఆనందం ఏంటంటే ఇది మొదటిసారి మా విజయనగరంలో పోలీస్ వాళ్ళు అంటే అందరినీ తిట్టక్కర్లేదు వారు పర్మిషన్ ఇచ్చారు రాతపూర్వకంగా ఇచ్చారు ఇంతవరకు మనకు పర్మిషన్లు ఇచ్చేవారు కాదు అయితే అందరు చెడ్డవాళ్ళని నేను అన్నా అక్కడ నన్ను అరెస్ట్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తే మన దగ్గర ఒక మహిళా ఎస్పీ గారు ఉండేవారు అయ్యా ఒక్క చార్జ్ ఇవ్వండి నేను అరెస్ట్ చేస్తాను అన్నారు చార్జ్ ఇవ్వలేదు కదా దాన్ని ట్రాన్స్ఫర్ చేసి పారేస్తారు సైకో ప్రభుత్వంలో ఇంకా ఏదైనా వస్తుందా ఇలాంటి చర్యలే వస్తాయని విషయము మీకు మనవి చేస్తూ మనం ముందు వెళ్దాం ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉండవలసిన స్థానంలో మళ్ళీ వచ్చేటట్ల మనం అందరు కష్టపడి చేద్దామని మీకు అందరికి మనవి చేస్తూ అందరికి నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను జై తెలుగుదేశం జై జన్మభూమి జై హింద్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అశోక్ గారు మీరు ఎంత మంచి ప్రసంగం ఇచ్చారో అందరు చాలా ఉత్సాహపరిచారు అలాగే ఇప్పుడు మూడు వేలు త్రీ త్రీ థౌజండ్ వన్ థర్టీ టూ కిలోమీటర్స్ నడిసి యువగలం పాదయాత్ర చేసి ప్రజలతో మమేకమై అందరూ కష్ట సుఖాలని తెలుసుకొని అలాగే మన కార్యకర్తలందరికీ లైఫ్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ చేయించి వారి మీద ఇరవై రెండు కేసులు